Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. I'm a magnet for all success. Like ఏంటి మేడం రోజు చెప్పిందే చెప్తారు? ఎస్, మీరు కూడా చెప్పాలి. ఇలా చెప్పగా చెప్పగా మీరు కూడా చెప్పడం స్టార్ట్ చేస్తారని నాకు చిన్న hope. Okay, so self affirmations ఖచ్చితంగా చేసుకోండి. ఇన్స్టెంట్గా మీ ఎనర్జీని షిఫ్ట్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఈరోజు టాపిక్? ఈరోజు ఆ big changes is coming and big day అని కూడా నేను చెప్తా. అంటే ఈరోజు సిక్స్ సిక్స్ పోర్టల్ అనేది నడుస్తూ ఉంది. సిక్స్ సిక్స్ పోర్టల్ అంటే ఏంటి అంటే ఈ ఇయర్లో ఒక్కసారి వచ్చే రోజు, సంవత్సరంలో ఒక్కసారి వచ్చే రోజు. అంటే జూన్ మంత్లో, జూన్ మంత్ అంటేనే six six sixth month and sixth day. ఇది సిక్స్ సిక్స్ పోర్టల్ అనేది ఒక గేట్, యూనివర్స్లో ఒక గేట్ అనేది ఓపెన్ అవుతుంది. అసలు ఏంటి ఏంటి వీటి గురించి సిక్స్ సిక్స్ పోర్టల్ అంటే ఏంటి, అది ఎలా మనకి ఉపయోగపడుతుంది, అసలు ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఈరోజు నేను మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, పైకి చూపించేది ఏంటి అనేది వీడియో చేద్దాం అనుకుంటున్నాను. కానీ Universe నన్ను కలెక్టివ్ రీడింగ్ తీయి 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 అని అటువైపుగా పుష్ చేస్తుంది. సో ఈరోజు కలెక్టివ్ రీడింగ్ మనకి ఏం మెసేజెస్ ఇవ్వబోతుంది, ఎందుకంటే ఈరోజు చేంజెస్ అనేవి ఇక్కడ నుంచి చూస్తాం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకే నేను కూడా కలెక్టివ్ ఏం చేంజెస్ మనకి రాబోతూ ఉన్నాయి అనేది వీడియో చేద్దాం అనుకుంటున్నాను. రేపు మీ పర్సన్ మీ గురించి పైకి చూపించేదేంటి, తనకు తాను మీ గురించి ఏమనుకుంటారు అనేది రీడింగ్ రేపు తీస్తాను, don't worry. So వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్. ఓకే, సో ఇక్కడ ఏంటి సిక్స్ సిక్స్ పోర్టల్ అంటే ఏంటి? జూన్ సిక్స్త్ అనేది ఒక పెద్ద కాస్మిక్ ఈవెంట్ అనమాట. కాస్మిక్ ఈవెంట్ ఏదైనా అనొచ్చు, పోర్టల్ అంటాము, కాస్మిక్ ఈవెంట్ అంటాము, సిక్స్ సిక్స్ పోర్టల్ అని అంటాము. అది హై వైబ్రేషన్.
ఎనర్జీ గేట్వే అంటాం మనం, హై వైబ్రేషనల్ ఎనర్జీ గేట్వే అని మనం అంటూ ఉంటాము. ఇన్ numerology ఈ సిక్స్ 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 అంటేనే లవర్స్, స్పిరిచువల్ ప్రా ప్రాక్టీషనర్ ప్రాక్టీషనర్స్ అంటాం కదా. స్పిరిచువల్ ప్రాక్టీషనర్ అంటే స్పిరిచువల్గా పూజలు చేయడం, లేకపోతే మంత్ర జపాలు ఇట్లా ఎక్కువగా చేస్తూ ఉంటారు స్పిరిచువల్ వేలో. ఇలా వాళ్ళకి అండ్ ఆల్సో ఎనర్జికల్గా ఈ వర్క్ అంటే స్పిరిట్స్తో కలిసి వర్క్ చేసే వాళ్ళకి, అంటే ఇప్పుడు నేనున్నాను, Universe నాకు మెసేజ్ ఇస్తుంది, దాన్ని మీకు ఇస్తాను అనమాట. అంటే కనిపించని ఎనర్జీస్తో కలిసి వర్క్ చేయడం వాళ్ళకి ఈరోజు స్పెసిఫిక్గా మంచి డే. ఓకే, అలా అనుకో ప్రతి ఇయరు సారీ ప్రతి ఇయరు ఈ యొక్క స్పెసిఫిక్ డే రోజున ఇలాంటి థింగ్స్ గురించి వాళ్ళ ఎనర్జీని పెంచుకునేదానికి ఇట్లా స్పిరిచువల్ వేలో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, రిచువల్స్ చేస్తూ ఉంటారు. సో నేను కూడా చేశాను రిచువల్ ఈరోజు. నాకేం కావాలో ఆ విష్ని నేను కోరుకొని ఆ క్యాండిల్ని వెలిగించాను అనమాట. అలా రిచువల్స్ చేసుకుంటూ ఉంటారు. అంటే అంత శక్తివంతమైన ఎనర్జీస్ అనేవి ఇవి ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ అసలు what is six six portal, అసలు ఈ సిక్స్ సిక్స్ టూ టూ ఈ ఉన్నాయి కదా, ఫైవ్ ఫైవ్ పోర్టల్ అంటారు. ఏంటండి అసలు ఇవేంటి అని అంటే, ప్రతి year every month each number in numerology అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇన్ numerology లో ఈచ్ అండ్ ఎవ్రీ నెంబర్కి స్పెసిఫిక్ వైబ్రేషన్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ స్పెసిఫిక్ అంటే వన్కి పలానా వైబ్రేషను, టూకి పలానా, త్రీకి ఇలా అని each and every number specific వైబ్రేషన్స్ని carry చేస్తూ ఉంటుంది. అలాగే మనకి ట్వెల్వ్ మంత్స్ ఉన్నాయి. ట్వెల్వ్ మంత్స్లో ఫస్ట్ మంత్లో ఫస్ట్ డే పోర్టల్ అనేది ఓపెన్ చేస్తాం, అది న్యూ బిగినింగ్కి చూపిస్తూ ఉంటుంది. సెకండ్ రియూనియన్ అంటే విడిపోయిన వ్యక్తులు కలుసుకునేదానికి వాటికి రిచువల్స్ మనం చేసుకుంటే అది మనకి అంటే నెంబర్కి వైబ్రేషన్స్ అనేవి క్యారీ చేస్తూ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ తగ్గట్టుగా మనం రిచువల్స్ are manifestations చేసుకుంటే అవి మనకి ఫుల్ఫిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు కూడా ప్రతి ఇయరు వచ్చేలాగానే ఈ ఇయర్ కూడా ఈరోజు జూన్ సిక్స్త్న, జూన్ మంత్ అంటేనే sixth and also sixth day ఈరోజు కాస్మిక్ ఎనర్జీ అనేది బాగా ఉంటుంది. అయితే ఏంటి సిక్స్ సిక్స్ పోర్టల్? చెప్పాను కదా, ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. కానీ ఇది ఒక సిక్స్త్ జూన్ అంటేనే సిక్స్త్, ఇది సిక్స్త్ జూన్ వచ్చి ఒక నెంబరు వస్తేనే harmony, love, home, balance and nurturing energy అనేది ఇస్తుంది ఇన్ numerology లో. సిక్స్ మీన్స్ సిక్స్ అంటేనే numerology లో love, harmony, balance and nurturing energy. అంటే మదర్లీ కేరింగ్ చేసి బూస్టప్ ఇస్తూ ఉంటుంది కదా. మన మదర్ ఏం చేస్తారు, మా ఇలాగా అలాగా అని చెప్పేసి మనకి కేరింగ్ అనేది ఇచ్చి తన ద్వారా మనల్ని బూస్టప్ అనేది ఇస్తూ ఉంటుంది. అట్లాగే ఈ సిక్స్ కూడా మనకి అలాంటి బూస్టప్ అనేది ఇస్తుంది. ఒక సిక్స్ వస్తేనే ఇంత బ్యాలెన్స్ వస్తుంది. ఓకే, ఇక సిక్స్ అంటేనే సారీ ఇది తగులుతుంది, సారీ సిక్స్ అంటేనే మదర్ నెంబర్. ఇది కమ్యూనిటీని ఎమోషనల్ ప్లస్ హీలింగ్ని ఇచ్చే ఒక డివైన్ ఫెమినైన్ ఎనర్జీని ఇచ్చే ఒక నెంబర్ అనమాట ఈ సిక్స్ నెంబర్. ఇది మనకి ఇప్పుడైతే సిక్స్ డబుల్ అవుతుందో, అంటే ఇప్పుడు చెప్పాం కదా sixth June plus sixth day double అవుతుందో, ఇది యాంప్లిఫై అవుతుంది, అంటే రెట్టింపు అవుతుంది. ఈ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ అనేది రెట్టింపు అవుతుంది, ఆ వైబ్రేషన్ అనమాట. సో ఇది spiritual spiritual loud speaker, spiritual వేలో మనం ఏ రిచువల్ చేస్తామో అది ఎక్కువగా రిటర్న్ అనేది ఎనర్జికల్లీ స్పీడ్గా రిటర్న్ అనేది వస్తుంది మనం ఏ రిచువల్ చేసినా. ప్లస్ ఎనర్జీస్ అనేవి హీలింగ్ అండ్ మనం ఏదైతే బయటకి చెప్తామో ఈరోజు స్పెసిఫిక్ ఈ రోజున మనం మనకి మేనిఫెస్టేషన్స్ అంటాం కదా. మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? మనం బయటకి చెప్పడం. ఈ చెప్ప చెప్పిన మనం ఒక వర్డ్ అనేది కాస్మిక్ ఎనర్జీ వైబ్రేషన్ వల్ల రిటర్న్ మనకి అత్యంత వేగంగా మేనిఫెస్టేషన్ అవి వస్తాయన్నమాట రిటర్న్ ఈ కాస్మిక్ ఎనర్జీ వైబ్రేషన్స్ వల్ల. ఎందుకు ఇది సిక్స్ అంటేనే బ్యాలెన్స్ మదర్, ఇది ఇంకా డబుల్ అయినప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది కదా వైబ్రేషన్స్. సో అందుకే మనకి రిటర్న్ అనేది వస్తుంది. ఇది మేనిఫెస్టేషన్స్కి అండ్ రిచువల్స్కి చాలా బాగా కలిసి వస్తుంది ఈరోజు. మీకు ఏమైనా కావాలని అంటే ఏమైనా రిచువల్స్ క్యాండిల్స్తో వెలిగించుకుంటారా, మేనిఫెస్టేషన్స్ చెప్పుకుంటారా, లేకపోతే ఎలా ఉంటారు అనేది మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంట్లో టెంపుల్లో అయినా పూజ చేసుకోవచ్చు, హోమ్ టెంపుల్ ఉంటుంది కదా మనకి, ఆ రోజైనా పూజ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈరోజు మనకి ఒక హిందూ సంప్రదాయంలో స్పెసిఫిక్ డే కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను. ఓకే, అయితే ఈ సిక్స్త్ జూన్ ఎందుకు ఇంపార్టెంట్, ఈ సిక్స్త్ జూన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ ఎనర్జీ పోర్టల్ అనేది రీ రీకనెక్షన్ మీ మీ అంతరాత్మ ఉంటుంది కదా, సోల్స్, మీ అంతరాత్మతో మళ్ళీ తిరిగి మీరు కలిసి వర్క్ చేసే మాదిరి కలిసి దానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ఫ్యామిలీలో ఎవరికైనా వోన్స్, ఏమన్నా బాధలు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, లవ్ లైఫ్లో ఎవరికైనా ఇబ్బందులు వచ్చి సపరేషన్ వచ్చినాయి, ఈరోజు మీరు ఏదైనా లవ్ గురించి మళ్ళీ మీకు రిటర్న్ వచ్చేదానికి ఏమైనా రిచువల్స్ చేసుకుంటే ఖచ్చితంగా రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Because six అంటేనే Venus, Venus represent and sixth means balance. అంటే డిఫరెన్సెస్ వచ్చి దూరం అయిపోయిన వ్యక్తుల మధ్య తిరిగి బ్యాలెన్స్ అనేది ఉంచుతుంది. అండ్ ఆల్సో మీరు మీ inner wisdom, inner caring, inner knowing, inner mother అంటే మీ లోపల మిమ్మల్ని మీకై మీరుగా కేరింగ్ అనేది చేసుకొని దాని ద్వారా మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళేదానికి ఈ సిక్స్ సిక్స్ డే అనేది వైబ్రేషన్ అనేవి అలా వెళ్ళేలాగా చేస్తుంది. లవ్, హార్మనీ, హ్యాపీనెస్, లైఫ్లో హ్యాపీనెస్ అంటే ఎప్పుడైతే మన లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుందో మనకి ఆటోమేటిక్గా లైఫ్లో మనం హ్యాపీనెస్ అనేది పొందుతూ ఉంటాం. లైక్ అన్ని రకాలుగా బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మన లైఫ్ నడుస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటాం, పీస్ అనేది మనకు వస్తూ ఉంటుంది. అలా మీరు ఈ వైబ్రేషన్ అనేవి పీస్ అండ్ బ్యాలెన్స్ని ఇస్తూ ఉంటుంది. ఓకే, సో ఈ సిక్స్ సిక్స్ పోర్టల్ని అందరు యూజ్ చేసుకోండి. మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే హార్ట్ చక్ర అనేది ఈరోజు ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే హార్ట్ చక్ర ఓపెన్ అవుతుందో మీ ఇన్నర్ మదర్, మీ లై మీలో ఉన్న మదర్ నేచర్ అనేది అవేకనింగ్ అవుతుంది. తద్వారా మీరు ఇతరులని ప్రేమించడం అండ్ ఆల్సో ఈ వేరే వ్యక్తులు మిమ్మల్ని ప్రేమగా ట్రీట్ చేయగల ఎనర్జీని మీరు గెయిన్ చేసుకోగలరు. Okay, and different type of mantras, healing and crystals and also candles, rituals, పూజలు, ఇవన్నీ జపమాల అని అని అంటాం కదా, ఇవన్నీ రిచువల్స్ అనేవి ఈరోజు చేసుకుంటారు. అండ్ అవి రెట్టింపుగా మనకి తిరిగి ఫలితాన్ని ఇస్తాయని స్పెసిఫిక్ డే. సో ఇది ఇంపార్టెంట్ అనేది ఎందుకు అన్నామనంటే సిక్స్త్ అనేదే బ్యాలెన్స్. ఎప్పుడైతే ఈ రోజున మనం ఏది కోరుకుంటామో, ఏది మేనిఫెస్ట్ చేస్తామో ఆ విషయాల్లో మనకి బ్యాలెన్స్ అనేది వస్తుంది.
ఆనందాన్ని ఇస్తుంది, హార్మోనీని మనకి మన లైఫ్లో వచ్చేలాగా చేస్తుంది. సో ఈ రోజుని యూస్ చేసుకోండి. ఈవినింగ్ మీకు మీకు కావాల్సిన వాటి గురించి మీరు ఏది కోరుకుంటారో అది. సిక్స్ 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 అంటే సిక్స్ టైమ్స్ మీకు ఏది కావాలో అది రాసి మళ్ళీ సిక్స్ టైమ్స్ అది ఎలా జరగాలో రాసి రాయండి ఒక పేపర్ పైన. ఇది ఒక రిచువల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ అనమాట. అది రాయండి. అది రాసి మీ పిల్లో కింద ఈరోజు పెట్టుకొని రేపు మార్నింగ్ దాన్ని బర్న్ చేయండి. బర్న్ చేసేస్తే అది మేనిఫెస్ట్ అయిపోతుంది. ఓకే, సో ఈ రిచువల్ ఈరోజు చేసుకోండి. మీకు పూజలు చేసుకుంటారా ఏం చేసుకుంటారా ఇంకా మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోండి. బట్ మీరు ఏ మీకు ఏది ఏ విషయాలుగా మీకు బ్యాలెన్స్ రావాలి అనే విషయాలని కోరుకోండి. ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది కోరుకుంటే అవి జరగవు. ఎప్పుడు ఏది కోరుకుంటే అది ఏది ఏది కోరుకుంటామో అది నెరవేరుతుంది. అంటే దేనికి తగ్గట్టుగా మనం దాన్నే కోరుకోవాలి. ఈ సిక్స్ అంటేనే బ్యాలెన్స్ కాబట్టి మీకు ఫ్యామిలీలో ఇన్బ్యాలెన్స్ ఉన్నా లేకపోతే లవర్స్ మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేసి ఇన్బ్యాలెన్స్ కనెక్షన్ నడుస్తూ ఉన్నా, అంటే ఇన్బ్యాలెన్స్డ్ పర్ఫెక్ట్గా లేని ఏ రిలేషన్షిప్ ఆర్ కనెక్షన్ ఏదైనా కానీ ఇలా నడుస్తూ ఉంటే మీరు ఈ విషయాలకు తను బ్యాలెన్స్ తీసుకొచ్చేదానికి ఈ రోజుని యూజ్ చేసుకోవాలి. ఓకే, ఏ విషయం అయినా ఏ థింగ్స్ అయినా ఫైనాన్షియల్ రిలేటెడ్ అయినా సరే బ్యాలెన్స్ వచ్చేదానికి మీరు ఈరోజు రిచువల్స్ అవి చేసుకోండి. బ్యాలెన్స్ అనేది వస్తుంది. మన ముందు బ్యాలెన్స్ అనేది రావడం అనేది మీరు చూస్తారు. దానికి ఈ సిక్స్త్ సిక్స్ పోర్టల్ అనేది వైబ్రేషన్స్ అనేవి మనకి ఉపయోగపడతాయి. ఓకే, సో ఇది సిక్స్ సిక్స్ పోర్టల్ గురించి సింపుల్గా చెప్దాం అనుకున్నా. అండ్ ఆల్సో మన హిందూ సంప్రదాయాలకు సంప్రదాయాల గురించి చెప్పాలంటే ఈరోజు స్పెసిఫిక్ ఏకాదశి, నిర్జల ఏకాదశి అనేది ఉంది. యాక్చువల్లీ ఈ వీడియో నేను నిన్న పెట్టుండాల్సింది ఈరోజు గురించి. మామూలుగా అయితే మన హిందూ సంప్రదాయాల్లో ఈరోజు మహావిష్ణువుని పూజిస్తాము. అండ్ ఆల్సో ఆయనకి ఫాస్టింగ్ ఉండడం, ఏకాదశి అంటేనే ఫుల్ డే ఫాస్టింగ్ చేస్తాం, అంటే ఉపవాసం చేస్తాము. ఈ మామూలుగా అయితే ఈరోజు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి అప్పుడే స్నానాల స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని పూజ చేసుకొని ఫాస్టింగ్ అనేది ఈవినింగ్ దాకా ఉండి మనకి ఏం కావాలో జపమాలలు పూజలు అన్నీ చేసుకుంటూ ఉంటాము. ఈరోజు చేసే రిచువల్ కూడా అదే నిర్జల ఏకాదశి రోజున. సో ఎవరైనా ఇప్పటికే యాక్చువల్లీ ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎవరైనా రిచువల్స్ చేసుకుంటే ఈవినింగ్ కంపల్సరీ పూజ చేసుకోండి, వెరీ ఎఫెక్టివ్. ఎవరైనా మహావిష్ణు దేవాలయాల్ని లేకపోతే వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించండి, ఇంకా మంచిగా ఉంటుంది. అండ్ సిక్స్త్ సిక్స్ కాబట్టి మీరు వెళ్ళి నాకు పలానా సమస్య నడుస్తూ ఉంది, నాకు బ్యాలెన్స్ తీసుకురండి అని మహావిష్ణువుని కోరుకోండి, ఇంకా ఎఫెక్టివ్గా అది తొందరగా నెరవేరుతుంది. ఓకే, సో ఇది ఈరోజు టాపిక్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్టివ్ చేంజెస్ వస్తాయి, బ్యాలెన్స్ వస్తుంది అనేది వైబ్రేషన్స్ అనేవి six means balance, love, harmony అన్నీ కదా. సో ఏం బ్యాలెన్స్ వస్తుంది? కలెక్టివ్ రీడింగ్ తీద్దాం అనుకుంటున్నాను. Universe please give us accurate reading, give us collective reading. What changes, what's going on in universe and also what's going on in our lives, what changes are coming from now. Universe please give us accurate reading. Guys, ఇది కలెక్టివ్ రీడింగ్, ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా. సిక్స్ సిక్స్ పోర్టల్ అనేదే కాదు, ఈ రీడింగ్ కలెక్టివ్ది. సో మీరు ఎప్పుడు చూసినా ఆ టైంలో మీరు ఈ సిచ్యువేషన్లో ఉండుంటారు అని అర్థం. సో గైస్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా మన వీడియోస్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనకి కాంటాక్ట్ చేయండి. ఓకే, మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాము, మనల్ని కాంటాక్ట్ చేయండి. So universe please give us accurate reading. మన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ మన వీడియోస్ని లైక్ చేయండి, because మనం ఇచ్చే చిన్న చిన్న మెసేజెస్ ఇంకెవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Universe please. Okay, universe please give us accurate reading. Collective reading ఇవ్వండి. What my viewers no. Universe please give us a collective reading. Okay, give us collective reading. ఏమిస్తున్నారు collective reading? Okay, okay. ఓ తిరిగింది, నేను తీసుకోవాలి.
ఓకే, మనం చెప్పాం కదా ఇందాక టాపిక్ ఏం మాట్లాడుకున్నాం, సిక్స్ అంటేనే బ్యాలెన్స్, హార్మోనీ, హ్యాపీనెస్, ఇవన్నీ రాబోతున్నాయి, వస్తాయి, ఈ వైబ్రేషన్స్ అలా మనకి హెల్ప్ చేస్తాయి అని ఇప్పటివరకు టాపిక్ అనేది మాట్లాడుకున్నాం. రైట్ now మీరు కూడా ఇక్కడ నుంచి బ్యాలెన్స్ తీసుకొచ్చేదానికే మీరు సిచ్యువేషన్స్ ఏవైనా కావచ్చు, మీరు ఫేస్ చేసే థింగ్స్ ఏవైనా కావచ్చు, వాటిని బ్యాలెన్స్ తీసుకొచ్చేదానికే మీరు కృషి చేస్తారు, స్టాండ్ తీసుకుంటారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఆల్సో మీరు ఇప్పటి వరకు వార్ అండ్ వార్, డి అంటే డి అనే వేలో వెళ్ళిన మీరు ఇప్పుడు మదర్ కేరింగ్ నేచర్ అంటే మీ కేరింగ్తో కావచ్చు, లేదా మీ ప్రేమతో కావచ్చు, లేకపోతే మీ సాఫ్ట్ అంటే వార్ చేసిన మీరు, అంటే ఇప్పటి వరకు ర్యాష్గా బిహేవ్ చేస్తున్నా, లేకపోతే ఇప్పటి వరకు మీ బిహేవియర్లో ర్యాష్ అండ్ డి అంటే డి అని కోపంగా ఇలాంటి థింగ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు వాటన్నిటిని తగ్గించుకొని మీరు ప్రేమతో మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి అనేలాగా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. థింగ్స్ని ఏమైనా కానీ ఇప్పటి వరకు పోట్లాడి గొడవలాడి పోరాడినా మీకు దక్కని సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు మీరు ప్రేమతో తిరిగి బ్యాలెన్స్ తీసుకొచ్చుకోవాలని అయితే స్టాండ్ తీసుకుంటారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది with justice. Okay, right now మీరు క్రాస్ రోడ్లో ఉండుంటే, అంటే క్రాస్ రోడ్ మీన్స్ జగ్లింగ్, మీరు ఈ వేని చూస్ చేసుకోవాలా లేకపోతే ఈ వేనా, అండ్ ఆల్సో వ్యక్తుల మధ్యనైనా లేకపోతే ఆఫర్ బిజినెస్ ఏదైనా కానీ రెండిటి మధ్యన డిఫరెన్సెస్ని మీరు చూస్తూ ఉన్నా, లేకపోతే ఎవరిని ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి, వ్యక్తుల పరంగా అయితే మీరు ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరిని చూసుకోవాలి, లే ఒకటి మీ ఫ్యామిలీ లేదా మీ వర్క్, ఒకటి మీ రిలేషన్ లేదా మీ వర్క్, వీటిలో నేను దేనికి ప్రయారిటీ ఇవ్వాలి అనేలాగా మీరు క్రాస్ రోడ్లో ఉండుంటే కనుక మీరు వాస్తవాన్ని చూసి మీరు డెసిషన్ని తీసుకోవాలి. క్రాస్ రోడ్లో అసలు ఎప్పుడూ ఉండకూడదు. ఒకటి ఇక్కడ నాకు అనిపిస్తూ ఉంది మీరు ఇట్లా క్రాస్ రోడ్లో ఉన్నారు కాబట్టి బ్యాలెన్స్ తీసుకురావాలి, ఏది ప్రేమగా ఉంటూ డిఫరెన్సెస్ ఉన్నాయి, తేడాలు ఉన్నాయి, కానీ ఈ బ్యాలెన్స్డ్గా బ్యాలెన్స్ తీసుకురావాలి కాబట్టే మీరు ప్రేమతో మీరు వాటిని బ్యాలెన్స్ తీసుకురావాలని అనుకుంటున్నారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు. అండ్ ఆల్సో మీరు స్టక్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటే స్టక్ సిచ్యువేషన్ అంటే రిలేషన్షిప్లో కావచ్చు, కనెక్షన్లో కావచ్చు, మీరు స్టక్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటే ఆ స్టక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేదానికి మీరు దారులను వెతుకుతారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఆల్సో ఇది కిడ్స్కి రిలేటెడ్ కూడా ఉంది. అంటే ఇక్కడ కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అంటే ఒకటి కిడ్స్ వల్ల మీరు స్టక్ అయిపోయి ఉండొచ్చు, రెండు కిడ్స్ కారణంగా మీరు స్టక్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఆల్సో కిడ్స్ గురించి కొంతమంది ఫోకస్ పెట్టునున్నారు అనేది కూడా చూపిస్తూ ఉంది. అంటే కిడ్స్ రిలేటెడ్ థింగ్స్ని ఏవో చేయాలి, ఏదో మీకు ఫుల్ఫిల్ అవ్వాలి, దాని మీదే మీ ఫోకస్ అనేది ప్రజెంట్ ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇది జనరల్ రీడింగ్ గైస్, జనరల్ వేలో చూసుకోండి. అండ్ ఆపోజిట్ నేను కనెక్షన్స్ వైజ్ చెప్తే ఆపోజిట్ జెండర్ చూసుకోవాలి. ఓకే, అండ్ ఇక్కడ మీరు ఫైవ్ మీన్స్ ఓవర్వెల్మింగ్, మీరు బిజినెస్ కానీ వర్క్ లేకపోతే ఫైనాన్షియల్ రిలేటెడ్ ఓవర్వెల్మింగ్ సిచ్యువేషన్ అంటే ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఆల్సో మీకు కాంపిటీషన్ ఏదో ఎదురవుతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. And work related, business related ఆ కాంపిటీషన్ని మీరు పోరాడాల్సిందే అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఈ పోరాటాల్లో మీరు ఓవర్వెల్మింగ్ అవుతారు, అంటే యాంగ్జైటీ, కోపం ప్లస్ ఓవర్వెల్మింగ్ అంటాం కదా, అంటే స్థిమితంగా లేకపోవడం, స్థిమితంగా ఉండలేకపోవడం, ఇలా అవుతారనేది కూడా చూపిస్తుంది because of competition, competition కారణంగా. ఇక్కడ ఆల్సో ఇక్కడ కొంతమందికి ఏం చేస్ చూపిస్తుందంటే బిజినెస్ రిలేటెడ్ యూనియన్స్ని కలిపి నడిపించడం, నడిపించాలని అనుకోవడం, ప్రజెంట్ గ్రూప్స్ని ఇన్వాల్వ్ చేసి మీ బిజినెస్ని గ్రోత్ గురించి గ్రూప్స్ని ఇన్వాల్వ్ చేయాలి అనేలాగా మీరు చేయడం. గ్రూప్స్ మీన్స్ వర్కర్స్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, గ్రూప్స్తో కలిసి బిజినెస్ని గ్రో గురించి ముందుకు వెళ్ళాలి అనేలాగా ఆలోచించడం అనేది మీకు నడుస్తూ ఉంటుంది మీ ఆలోచన తీరు అనేది. అండ్ ఆల్సో మీ కష్టపడిన ఫలితానికి మీకు ఫలితం అనేది రాబోతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎంతైతే మీరు కష్టపడారో దానికి ఫలితం అనేది ఇప్పుడు ప్రజెంట్ రాబోతుంది అనేది చూపిస్తూ ఉంది. అండ్ మీరు కూడా ఈ పాస్ట్లో జగ్లింగు అండ్ ఆల్సో కోపము అండ్ ఆల్సో ఇట్లా ఉన్న మీరు మీ తత్వాన్ని కూడా మార్చుకోబోతూ ఉన్నారు. అంటే న్యూ వేలో మిమ్మల్ని మీరు మార్చుకొని వర్క్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. ఇన్ because of మీకు అదర్ పాస్ట్లో మీరు వెళ్ళిన దారి మంచిది కాదు అని మీకు ఇప్పుడు రియలైజేషన్ అనేది వస్తూ ఉందనేది ఇక్కడ చూపిస్తుంది. సో అందుకే మీరు మీరు అలా వెళ్ళారంటే ఒకటి ఇమ్మెచ్యూర్ వే, అప్పుడు తెలిసి మీరు అంతా చేశారని కాదు, కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది మెచ్యూరిటీతో.
మీరు పాస్ట్లో మీరు వెళ్ళిన దారి ఏదైనా కావచ్చు, ఆ దారి అనేది సరైనది కాదు అనేది మీకు రియలైజేషన్ అనేది ఇక్కడ వచ్చింది. అందుకే మిమ్మల్ని మీరుగా చేంజ్ చేసుకుంటూ మీరు న్యూ వేలో వర్క్ చేయాలి అని అనుకుంటున్నారనేది అనుకుంటారనేది ఇక్కడ చూపిస్తుంది. బట్ వ్యక్తుల్లో మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత కొంతమందిలో మాత్రం తమ బిహేవియరు, యాటిట్యూడ్ ఏదైతే ఉందో అవి చేంజ్ అవ్వబోతూ ఉన్నాయి. కోపంగా ఉన్న వాళ్ళు శాంతంగా ప్రవర్తించడం ఇట్లాగనమాట. ఎప్పుడు ఢీ అంటే ఢీ అనేలాగా ముందుకి దూసుకొని దూకేసే వ్యక్తులు ఇప్పుడు ఆగి ఆలోచించడం, ఇలా అంతా చేంజ్ అనేది చూస్తారు. సిక్స్ మీన్స్ బ్యాలెన్స్, అది తెలిసిందే. సో అదే విధంగా ఈ థింగ్స్ ఏవైతే ఉన్నాయో రకరకాల సిచ్యువేషన్స్ వాటన్నిటిలో కూడా స్లోగా బ్యాలెన్స్ అనేది వస్తుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది రీడింగ్. సో మనం గైడెన్స్ చూద్దాం. Universe ఇలా మార్పు వస్తుంది అనేది చూపించారు మనకి రీడింగ్. Universe ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. Universe please give us guidance in this situation. ఏం గైడెన్స్ ఇవ్వబోతూ ఉన్నారు Universe? Please give us accurate reading. ఏం గైడెన్స్ ఇస్తారు? Yes, stability. Universe ఏం గైడెన్స్ ఇస్తారు Universe? ఎస్, ఇక్కడ మీ స్టెబిలిటీ గురించి ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, బిజినెస్, వర్క్, కష్టపడడం, ఇదంతా నేను చెప్పాను కదా. మీ స్టెబిలిటీ గురించి మీరే స్టాండ్ తీసుకోవాలి. అండ్ ఆల్సో అది వస్తుంది యాక్చువల్లీ Universe అది వస్తుంది అనేది ఇక్కడ క్లారిఫికేషన్. స్టెబిలిటీ అనేది మీకు రాబోతుంది అండ్ హ్యాపీ మూమెంట్స్ని మీరు చూడబోతున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ దానికి తగ్గట్టుగా స్టెబిలిటీ రావాలంటే మీరు ఓవర్గా హార్డ్ వర్క్ చేయాల్సి ఉండింది ఇక్కడ. ఓకే, సో మీరు కష్టపడి మీ ఫలితాన్ని, మీ ఆనందాన్ని మీకే మీరే సంపాదించుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఏస్ ఆఫ్ కప్స్తో పాస్ట్ రిలేషన్షిప్స్ మళ్ళీ మీకు బ్యాలెన్స్కి వచ్చేలాగా ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది. అండ్ Universe కూడా మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి, ఎమోషన్స్ వైజ్ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ప్లస్ మీరు ఎవరికైనా ప్రేమను ఇవ్వ ఇక్కడ చేంజ్ అవుతున్నారని నేను చెప్పా కదా, ఎవరికైనా ప్రేమను ఇచ్చేటప్పుడు అది ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వండి. Because మీరు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తే అది ఓవర్ఫ్లోయింగ్, వృధానే. సో ఈ ప్రేమ విషయంలో కావచ్చు, రిలేషన్షిప్లో అయినా మీరు ప్రేమను ఇచ్చేటప్పుడు ఇది ఎంతవరకు ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టడం ఎఫర్ట్స్ పెడతారో, ఎంతవరకు ప్రేమను ఇస్తారో అంతవరకే ఇవ్వండి. ఎందుకంటే ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ ఇస్తే అది వృధానే. సో ఈ గైడెన్స్ అనేది తీసుకోండి. సిక్స్ ఆఫ్ వన్స్తో ఫ్రెష్ స్టార్ట్ అనేది మీరు చేయాలని చూస్తారనేది చూపిస్తూ ఉంది. ఏవైతే గజిబిజి గందరగోళాలు ఇప్పటిదాకా మీరు ఫేస్ చేస్తున్నారో వాటికి ఎండ్ చేసేసి కొత్తగా ఫ్రెష్ స్టార్ట్ అనేది మీరు చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. గైడెన్స్ కూడా అదే, ఫ్రెష్ స్టార్ట్ చేయాలంటే క్లియర్ చేసుకోవాలి ఫస్ట్ మీ లైఫ్లో ప్రజెంట్ నడుస్తున్న గజిబిజి గందరగోళాలని క్లియర్ చేసుకొని తర్వాత మీరు ఫ్రెష్ స్టార్ట్ అనేది చేయడానికి ముందుకు ఫార్వర్డ్ ముందుకు వెళ్ళాలి అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.